అదానీ 100 కోట్ల విరాళాన్ని తిరస్కరిస్తున్నామన్న సీఎం రేవంత్ రెడ్డి, అనవసర వివాదాల్లోకి ప్రభుత్వాన్ని లాగొద్దని వెల్లడి. మహబూబాబాద్లో లగచర్ల బాధితులకు మద్దతుగా బీఆర్ఎస్ మహాధర్నా. లగచర్ల ఘటన భూముల కోసం రైతులు చేసిన నిరసనన్న కేటీఆర్. వికారాబాద్ జిల్లాలో రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ బృందం పర్యటన. ఘటనతో సంబంధం లేని గిరిజనులను అరెస్టు చేయడం కరెక్టు కాదన్న కమిషన్ చైర్మన్. పార్లమెంటు తొలి రోజే వాయిదాల పర్వం. అదానీ, మణిపూర్ అంశంపై చర్చకు విపక్షాల పట్టు. ప్రజాక్షేత్రంలో ఓడిన వారు పార్లమెంట్ను నియంత్రించాలని ప్రయత్నిస్తున్నారని ప్రధాని మోదీ విమర్శ. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ తొలి టెస్టులో భారత్ ఘన విజయం. ఆస్ట్రేలియాపై 295 పరుగుల భారీ తేడాతో టీమిండియా విక్టరీ. లాభాలతో ముగిసిన స్టాక్ మార్కెట్లు, 992 పాయింట్లు వృద్ధి చెందిన సెన్సెక్స్.